హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈ రోజుల్లో లావు అనేది ఒక సమస్యగా మారింది. లావు ఉండడం వల్ల పీసీఓడి ప్రాబ్లం, థైరాయిడ్ ప్రాబ్లం, మోకాళ్ళ నొప్పులు, పైల్స్, ఎలర్జీ, బరువు పెరగడం వల్ల బరువు పెరగడం వల్ల పిల్లల ఎదుగుదల లేకపోవడం, చిన్నపిల్లలకు చాలా చాలా సమస్యలు వస్తున్నాయండి. ఇలా చాలా చాలా సమస్యలకు కారణం బరువేనండి. మీరు బరువు తగ్గాలి, మీ లైఫ్ స్టైల్ మార్చుకోవాలి అనుకుంటే కాల్ చేయండి. నేను కూడా ఈ సమస్యలతో చాలా సంవత్సరాలు కష్టపడ్డానండి. న్యూట్రిషన్ వాడిన తర్వాత తొంభై కేజీలు ఉన్న నేను అరవై నాలుగు కేజీలకు వచ్చానండి. ఇప్పుడు ఇరవై ఐదు కేజీలు తగ్గాను. మనము ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, ఎవరికి డబ్బులు ఇవ్వవలసిన అవసరం లేదు. కంపెనీలో ఐడి తీసుకొని మన ఐడిలో మనమే ఆర్డర్ పెట్టుకోవచ్చు. కంపెనీ మీకు ఫ్రీ ఐడి ఇస్తుందండి. బయట ప్రోడక్ట్ తీసుకొని మోసపోవద్దు. మీకు తెలిసిన కోచ్ దగ్గర తీసుకోండి. బయట తక్కువ ధరకు దొరుకుతూ ఉందని తీసుకొని మోసపోవద్దు. మీకు కంపెనీలో ఐడి కావాలి, న్యూట్రిషన్ కావాలి, నేనే కోచ్గా కావాలి అంటే కాల్ చేయండి. మీకు హోమ్ డెలివరీ ఉంటుందండి. జూమ్ లింకులు అన్నీ ఫ్రీగా వస్తాయండి. మీరు ఎవరికి డబ్బులు ఇవ్వవలసిన అవసరం లేదండి. మీకు డైలీ వర్కౌట్ ఉంటుంది, వెల్నెస్ టాక్ ఉంటుంది, మీకు కంపెనీలో ఐడి ఉంటుందండి. మీరు మీ ఇంట్లోనే ఉంటూ మీరు బరువు తగ్గొచ్చండి. హ్యాపీగా హెల్తీగా ఉండొచ్చు.